గైస్, పర్టికులర్గా ఈ విగ్రహం గురించి మాట్లాడుకుంటే శివ అవతారాన్ని ఇవ్వడం జరిగిందనమాట. సో మరి కైలాసగిరి పర్వతంలో శివుడు ఎలా అయితే కూర్చుంటారో అలా వినాయకుడు కూర్చున్నారనమాట. మనకు చేతిలో చూసుకున్నట్లయితే త్రిశూలాన్ని ఇవ్వడం జరిగింది. అండ్ ఆడ హెడ్ పైన చూసుకున్నట్లయితే మనకు గంగాదేవిని యాడ్ చేయడం జరిగింది. అలా వాటర్ పడుతున్నట్లుగా ఇచ్చారు. దాని పక్కన మనకు చంద్రుని షేప్ కూడా ఇచ్చారు. అలానే అక్కడ ఒక చిన్న సర్పం కూడా ఇవ్వడం జరిగిందనమాట. అండ్ అలానే కిందికి ఇలా మనం చూసుకున్నట్లయితే మెడలో రుద్రాక్ష మాలలు అండ్ చేతిలో శివుడికి ఎలా అయితే రుద్రాక్ష మాలలు ఉంటాయో అవన్నీ కూడా డీటెయిలింగ్ చాలా బ్యూటిఫుల్గా ఇవ్వడం జరిగిందనమాట. అలానే ఇక్కడ పులి చర్మాన్ని కూడా ఇవ్వడం జరిగింది. అండ్ ఇక్కడ మనకు మూషికుడిని కూడా ఇక్కడ కాలు దగ్గర ఇవ్వడం జరిగింది. అలానే ఇక్కడ శివలింగాన్ని కూడా యాడ్ చేయడం జరిగింది. అండ్ శివలింగం మీద ఒక చిన్న పువ్వు కూడా ఇచ్చారనమాట. మనం పూజ చేసిన తర్వాత శివలింగం పైన ఆ పూలు వేస్తాం కదా, అలా అదొక డీటెయిలింగ్ అనమాట అది కంప్లీట్గా. సో ఈ విగ్రహం హైట్ గురించి మాట్లాడేసుకుంటే 12.5 ఫీట్స్ హైట్ ఉందన్నమాట. అండ్ అంతేకాకుండా ఈ విగ్రహానికి వెనకాల నుంచి కూడా ఒక త్రిశూలం షేప్ వస్తుంది అనమాట. అది ఇంకా యాడ్ చేయలేదు. సో అది యాడ్ చేసిన తర్వాత ఇంకా బ్యూటిఫుల్గా ఉంటుంది చూడడానికి ఈ విగ్రహం.